Stop scrolling. మీ మైండ్ డిస్టర్బ్ అవుతుందా? 10 సెకండ్స్‌లో కామ్ చేసే సీక్రెట్ Website చెప్తా. ఇది మనం అనుకున్నట్టు నార్మల్ మ్యూజిక్ కాదు. Science based sound therapy. Focus, stress, sleep అన్నీ ఫిక్స్ చేస్తుంది. ఈ Website మీ బ్రెయిన్‌కి కావాల్సిన ఎగ్జాక్ట్ సౌండ్‌ని డిజైన్ చేస్తుంది. ఏదో ర్యాండమ్‌గా సౌండ్‌ని ప్లే చేయదు. బ్రెయిన్ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అయ్యి మైండ్‌ని రీసెట్ చేస్తుంది. ఈ వెబ్‌సైట్‌లో బెస్ట్ పార్ట్ ఏంటి అంటే, దీంట్లో ఒక్క యాడ్ కూడా రాదు. Clean and perfect website. స్టడీని ఫోకస్ చేయడానికి, స్లీప్‌ని సెట్ చేయడానికి, స్ట్రెస్ నుంచి బయటికి రావడానికి, ఇలా సో మెనీ థింగ్స్‌కి ఈ app perfect. Millions of peoples stress నుంచి బయటికి రావడానికి Website యూజ్ చేస్తున్నారు. మీరు కూడా ట్రై చేయండి. మీ లైఫ్‌లో బిగ్గెస్ట్ productivity హ్యాక్ అవుతుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు ఇష్టమైన సౌండ్‌ని కింద కామెంట్ చేయండి. మీ మైండ్ డిస్టర్బ్ అయినప్పుడు నీకు ఫస్ట్ గుర్తు రావాల్సింది ఈ Website. నా నాలెడ్జ్ నీకు వర్త్ అనిపిస్తే please do subscribe and support. Thank you.